వైఎస్సార్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి చిక్కుల్లో పడ్డారు. ఆయనపై నెల్లూరు జిల్లాకు చెందిన మైన్స్ యజమాని బద్రీనాథ్ సిఐడికి ఫిర్యాదు చేశారు. సజ్జలతో పాటుగా సజ్జల భార్గవ్రెడ్డి, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, నెల్లూరు జిల్లా వైఎస్సార్సీపీ నేతలు బరదవోలు శ్రీకాంత్ రెడ్డి, కొడవలూరు ధనుంజయరెడ్డికి ఈ దోపిడీలో భాగస్వామ్యం ఉందని ఆరోపించారు. రెండేళ్లుగా తమ పొలాల్లో వైఎస్సార్సీపీ నేతలు అక్రమంగా తవ్వకాలు జరిపారన్నారు. ఏకంగా 550 కోట్ల నుంచి 800 కోట్ల విలువైన క్వార్ట్జ్ను దోపిడీ చేశారన్నారు. ఈ వ్యవహారం మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లో జరిగిందని బద్రీనాథ్ ఆరోపించారు. సైదాపురం మండలం జోగుపల్లిలో తమకు 240 ఎకరాల పొలం ఉందన్నారు బద్రీనాథ్. వాటిలో 8 గన్లకు అనుమతి ఉందని, కానీ అవి వివాదంలో ఉన్నాయన్నారు. అక్కడ తవ్వకాలు చేయొద్దని కోర్టు స్టే ఇచ్చిందని, అయినా సరే అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లో రెండేళ్లు దోపిడీ చేశారన్నారు. వైఎస్సార్సీపీ నేతలు సజ్జల భార్గవ్, మాజీ మంత్రి కారుమూరు నాగేశ్వరరావు అల్లుడు సందీప్లు ఈ దోపిడీలో ఉన్నారన్నారు. తాను ఈ దోపిడీపై ప్రశ్నిస్తే కేసులు పెడతామని, రౌడీషీట్ తెరుస్తామని బెదిరింపులకు దిగినట్లు ఆరోపించారు. కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి అక్రమ మైనింగ్కు పాల్పడ్డవారిపై చర్యలు తీసుకోవాలని బద్రీనాథ్ సిఐడిని కోరారు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.